పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలోని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మూల ప్రేమ్సాగర్ రెడ్డి, ఓదెల మల్లన్న గుడి చైర్మన్ చీకట్ల మొండయ్యతో పాటు కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యూరియా కొరతపై గట్టెముక్కల సురేష్ రెడ్డి ఎమ్మెల్యే విజయరమణారావుపై అవగాహన లేని ఆరోపణలు విమర్శలు చేయటం సిగ్గుచేటన్నారు. రాజకీయం పేరుతో తిరుగుతూ ఏ పార్టీలో నిలకడగా లేకుండా పబ్బం గడుపుతూ bjp party అని చెప్పుకుంటూ విమర్శలు చేయటం సరికాదన్నారు. యూరియా కేంద్ర ప్రభుత్వం ఆధీనమని ముందుగా కేంద్రంలోని ఆ పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉందో తెలుసుకోవాలన్నారు. బీజేపీ పార్టీలోని నీ స్థాయి ఏంటో ప్రజలకు అంతా తెలుసునని, ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిపై నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న పెద్దపల్లి ఎమ్మెల్యేపై విమర్శలు చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. పెద్దపల్లి నియోజకవర్గానికి రైతులకు యూరియా సరిపడా ఎమ్మెల్యే తీసుకొస్తున్నాడని, ఎమ్మెల్యేపై తప్పుడు ఆరోపణ చేస్తే ప్రజలే గుణపాఠం చెప్తారన్నారు. ఈ సమావేశంలోని పార్టీ నాయకులు బైరి రవి, పుప్పాల శంకర్, ఢిల్లీ శంకర్, బోడకుంట శంకర్, దొడ్డ శంకర్, కుంచం మల్లయ్య, కటుకూరి సమ్యరెడ్డి, జంగం కొమరయ్య, బొంగోని రాజయ్య, కొల్లూరి చందు, రాహుల్ గౌడ్, మార్గ సతీష్ మార్గ సతీష్ చింతం కుమారస్వామి, రామినేని ఎర్రా శంకరయ్య, సర్వర్ తదితరులు పాల్గొన్నారు.
పది పదిహేను సంవత్సరాల నుంచి నేను ఎమ్మెల్యే అవుతా ఎమ్మెల్యే అవుతా ఎమ్మెల్యే అవుతా అని చెప్పి పాపం వదిలిపెట్టి వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి, మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా చిన్నపిల్లని చేష్టలు, రాజకీయ పరిజ్ఞానం లేక, ప్రజా సమస్యల మీద అవగాహన లేక, ప్రజలతోటి, రైతులతోటి, కార్మికులతోటి, కర్షకులతోటి మమేకం కాలేక, పార్టీలో కూడా ఇమడలేక మరి వారు అవాకులు చవాకులు పేలడం, మరి గతంలో హనుమంతుని పేటలు కూడా ఏదో మాట్లాడాలని మాట్లాడితే అక్కడి ప్రజలు తరిమి కొట్టడం, అదేవిధంగా పెద్దపల్లి గ్రౌండ్లో కూడా నా పక్కనే ఉన్నటువంటి దేవస్థానం చైర్మన్ మొన్న నన్ను మంచిగా గట్టిగా తీరి ఫోటో వీడియో పర్ఫెక్ట్ వచ్చినట్టు అయితే ఆ గొట్టెముక్కల సురేష్ రెడ్డి గారు చూస్తారు. మొన్న దెబ్బకే నాకు తెలిసి కాంగ్రెస్ నుంచి బీజేపీలో పడ్డాడు. అది అందరికీ తెలిసిన నగ్న సత్యమే అది. ఎందుకంటే పెద్ద మీటింగ్ అది. ఆ పెద్ద మీటింగ్లో నేనేదో అని చెప్పి ఏదో చేయబోయి ఏదో మాట్లాడితే మరి దాన్ని గట్టిగా అరుచుకున్న నాయకుడు మా చీకట్ల మొండన్న. మరి మొండన్న దెబ్బకు నువ్వు కాంగ్రెస్ నుంచి పోయి బీజేపీలోకి, రేపు బీజేపీలో కూడా ఇప్పటి వరకు కూడా నువ్వు చెప్పుకునే పదవి నీకు ఉందా లేదా తెలియదు, నిజానికి క్రియాశీల సభ్యత్వం కూడా ఉందా లేదా తెలియదు, నీది ఏ వర్గం కూడా తెలియదు, అసలు నిన్ను పార్టీ ఆదరిస్తుందా ఆదరిస్తలేదా తెలియదు. కానీ బీజేపీ కండువా వేసుకుని మాత్రం నిన్న ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది.